నమస్తే అండి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో వచ్చేసి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ veri mark అనే మందు ఎఫ్ఎంసి కంపెనీ నుంచి అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడు చాలామంది దీన్ని చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ veri mark అనేది ఎఫ్ఎంసి కంపెనీ నుంచి చూసుకున్నట్లయితే క్రిమి సంహారక మందు యొక్క సాంకేతిక సాంకేతిక నామం వచ్చేసి సాయంత్రం నిలిప్రోనిల్ అనమాట. ఇది నమిలే మరియు పీల్చే కీటకాలను అయితే ముఖ్యంగా అఫిడ్స్ మరియు తెల్లదోమలు వంటి వ్యాధులను మోసే కీటకాలను అయితే నియంత్రించడానికి ఉపయోగిస్తారు. ఈ క్రిమి సంహారక మందు వచ్చేసి వేర్ల ద్వారా శోషించబడి కండ కీటకాల కండరాల పనితీరు పైన అడ్డుకుంటుందన్నమాట. కీటకాల నియంత్రణ వచ్చేసి నమిలే మరియు పీల్చక పీల్చే కీటకాలను వివిధ రకాల కీటకాలను నియంత్రిస్తుందన్నమాట. వ్యాధి వ్యాధుల నియంత్రణ వచ్చేసి అఫిడ్స్ మరియు తెల్లదోమలు వంటి కీటకాల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులను అరికట్టడంలో సహాయపడుతుంది. ఉదాహరణకు టొమాటోలో స్పాటెడ్ విల్ట్ అని వైరస్ ఉంటుందన్నమాట. దాన్ని కూడా కంట్రోల్ చేయగలుగుతుందన్నమాట. ఇది కాయగూరలు అంటే మనకు సిట్రస్, పప్పుధాన్యాలు మరియు పొగాకు వంటి విస్తృతమైన పంటల్లోన, మిర్చిలోన ఎక్కువగా వాడుకోవచ్చు అనమాట. ఇది మనకు చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపటికి బ్లాక్ త్రిప్స్ని కూడా మంచిగా కంట్రోల్ చేసే మందని చెప్పుకోవచ్చు ఇక్కడికి వచ్చేపటికి. ఎందుకంటే ఇక్కడ బ్లాక్ త్రిప్స్ అనేటివి చాలా ఎక్కువగా ఆ దాడి చేస్తుంటాయి అనమాట. ఇది బెనివియానే డబుల్ డోస్తో మనము ఇవ్వడం జరిగిందనమాట ఇక్కడికి వచ్చేపాటికి. ఇది సాయంత్రం నిలిప్రోనిల్ వచ్చేసి ఇంతకుముందు బెనివియాలో ఉండేది, తక్కువ పర్సెంటేజ్లో ఉండేది అనమాట. ఇది డబుల్ డోస్ వల్ల రావడం వల్ల దీనికి కాంబినేషన్గా మనము జంపు లేకుంటే ఎర్రనల్లికి ఏమన్నా వేసుకున్నట్లయితే మంచిగా రిజల్ట్స్ వచ్చే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ veri mark అనేది మంచి మందు. మీరు ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి ఒక ఎకరానికి అయితే డోస్ ఇచ్చారనమాట. ఎకరన్నర వరకు కొట్టుకోవచ్చు అనమాట. ఇక మనకు దీన్ని వాడుకోవడం వల్ల పూత అధికంగా రావడం, అలాగే ముడత, తెల్లదోమ, పచ్చదోమ, బ్లాక్ త్రిప్స్ అయితే.